Hi hello guys, welcome back to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మళ్ళీ ఎక్కడికో వెళ్తా ఉన్నారు అనుకుంటున్నారా? సో మీరు ఆల్రెడీ చూసే ఉంటారు లాస్ట్ వీడియోలో జాతర అనేది. సో అక్కడికైతే వెళ్తున్నాం. మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఎందుకంటే మేము ఇంకా మా అమ్మమ్మ వాళ్ళు చేరి ఆ జాతరకు వెళ్తున్నాం కాబట్టి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అండ్ ఆ రోజు మా ఊర్లో హిందూ సమాజోత్సవం అయితే జరుగుతూ ఉన్నింది. అండ్ అది స్టార్ట్ అయ్యేది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచినే స్టార్ట్ అవుతుంది. సో అందుకే చూడండి ఎందరు వచ్చారు. అండ్ ఇది కర్ణాటకలో అన్ని ప్లేసెస్లో చేస్తారనమాట, ప్రతి ఇయర్ చేస్తారు. సో మా ఊర్లో అయితే సండే చేశారు. చాలా అంటే చాలా బాగా చేశారు. ఎందుకు చేశారంటే మన హిందూస్ అంతా ఒకటే అని చెప్పేదానికి ఈ ఫంక్షన్ ప్రతి ఇయర్ చేస్తారు. చాలా అంటే చాలా బాగా చేస్తారు, చాలా గ్రాండ్గా చేస్తారు. చెప్పాలంటే ఈ ఫంక్షన్లో అయితే నువ్వా నేనా అని కాకుండా బాయ్స్ గర్ల్స్ చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళ వరకు అందరూ వచ్చారు గైస్. చాలా అంటే చాలా బాగా చేశారు. అండ్ ఈ ఫంక్షన్ స్టార్ట్ అయినప్పుడు అయితే కొందరు గర్ల్స్ వచ్చి కలశాలు ఎత్తుకొని వెళ్తారనమాట. అని ఇంక ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవుతుంది. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. అండ్ ఈ ఫంక్షన్ అయితే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి సాయంకాలం సిక్స్ ఓ క్లాక్ వరకు జరిగింది. అది ఫీల్డ్లో జరిగింది. ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి ఫోర్ ఓ క్లాక్ వరకు ర్యాలీ ఉంటుంది. సో ఆ ర్యాలీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఏం ర్యాలీ అనుకుంటున్నారా? అది మన శ్రీరాముడి ర్యాలీ అన్నమాట. చూడండి అక్కడ లాస్ట్లో ఉంది. యాక్చువల్లీ అక్కడి నుంచి రావాలి. సో ఇక్కడ డోల్ నుంచి స్టార్ట్ చేస్తారు. సో గైస్ మాకు దీని గురించి అంతగా తెలియదు కాబట్టి నేనేం చెప్పలేకపోతున్నా.
ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే జరుగుతుంది కాబట్టి మేమైతే వీడియో తీసుకున్నాం అంతే. ప్రతి ఒక్క ఇంటికి ఒక్కొక్క మనిషి అయితే వెళ్ళాల్సి ఉండింది. కానీ మేము వెళ్దాం అనుకున్నాం. కానీ ఆ రోజు అయితే మేము జాతర అంటే పరసకైతే వెళ్ళాల్సి ఉంది మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి. అందుకైతే మేమైతే పోలేదు. నా కొడుకు, మా ఆయన, అలాగే నా చిన్న తమ్ముడు అయితే ఈ ర్యాలీకి అయితే వెళ్ళారు.
అండ్ ఫైనల్లీ మా ఊర్లో అయితే ర్యాలీ ఇలా జరిగింది. చాలా అంటే చాలా బాగా చేశారు. కోలాటాలు కానీ డోల్స్ కానీ ఒక్కొక్కటి చాలా అంటే చాలా బాగా చేశారు. సో గైస్ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎంత మాత్రం జరిగిందో అది మాత్రం మేము క్యాప్చర్ చేసాం. క్యాప్చర్ చేసి మీకు దగ్గర షేర్ చేసుకుంటున్నాం. ఎలా అనిపించింది మా వీడియో? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.